Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను పాలక్ పన్నీర్ పకోడీ చేస్తున్నా అనమాట. సేమ్ చికెన్ పకోడీ లెక్కనే అనమాట. ఫ్రెష్ పన్నీర్ ప్యాకెట్ ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చా అనమాట. ప్యాకెట్ తీసుకొచ్చి చిన్న పీసెస్గా కట్ చేసేసా అనమాట. మా నేహ ఉదయం మామూలుగా అయితే ఈవినింగ్ ఒక స్నాక్స్ లెక్క అని చెప్పేసి కట్ చేసి పెట్టాను అనమాట మా నేహ కోసం. ఈరోజు స్కూల్ నుంచి వచ్చా కానీ నిద్రపోయలేస్తుంది కదా అప్పుడు అని చెప్పేసి చేద్దామని చెప్పేసి రెడీ చేస్తున్నా అనమాట. పీసెస్ పీసెస్గా పన్నీర్ కట్ చేసుకొని, పాలకూర మాత్రం ఒక కట్ట తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్గా అవి కూడా కట్ చేసి పన్నీర్లో వేసేసాను అనమాట. కొంచెం పెరుగు కూడా వేసాను అనమాట. కొంచెం పెరుగు, కార్న్ఫ్లోర్ పౌడర్, కొంచెం శనగపిండి, ఇంకా ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. జీలకర్ర పౌడరు, ధనియాల పొడి, కొంచెం మసాలాలు కూడా ఉంటాయి కదా పన్నీర్వి, సో అవన్నీ వేసి కలిపాను అనమాట. మంచిగా కొంచెం ఆయిల్ కూడా వేసా. ఆయిల్ వేసి మొత్తం బాగా పన్నీర్ పీసెస్కి పట్టేలాగా మొత్తం కలిపేస్తున్నాను అనమాట. కలిపి ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను అనమాట. ఇప్పుడే మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఒక 10 to 15 minutes పెట్టి తీసేసాను అనమాట. తీసేసి ఇంకా ఆయిల్ వేడవుతుందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటున్నా. ఆయిల్ కొంచెం వేడైనట్టే అనిపిస్తుంది, వేడైంది. ఇంకా వేడైన తర్వాత చిన్న ఒక్కొక్క పీసెస్గా వేస్తున్నా. వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టాను అనమాట. లోలోనే పెట్టి, మీడియం హైలో పెడితే మాత్రం పైదంతా లేయర్ మొత్తం అంతా ఏమంటారు మాడిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఉడకాలి కదా అవంతా. సో లో ఫ్లేమ్లోనే పెట్టేసి హీట్ చేసుకుంటున్నాను అనమాట. అట్లా 5 to 10 మినిట్సే ఉడికిపోతాయి పన్నీర్ కదా ఇది. చికెన్ అయితే ఎక్కువ టైం పడుతుంది కానీ పన్నీర్ అయితే తొందరగానే పకోడీ లెక్క రెడీ అయిపోయింది అనమాట. సో తిప్పేసుకుంటున్నా ఇప్పుడు, మళ్ళీ మాడిపోతుందేమో అని చెప్పేసి
100 సార్లు అడగమాకు.
ఇక్కడ పెట్టేసాను అనమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. పౌడర్ కూడా ఏమి, కలర్ కూడా ఏమి యాడ్ చేయలేదు ఇందులో, కలర్ కూడా చాలా బాగున్నాయి కదా. సో ఇలా రెడీ అయ్యాయి అనమాట పన్నీరు పకోడీ. మళ్ళీ ఇంకొకసారి వేసా, అది కూడా రెడీ అయిపోయాయి చూడండి. అసలు ఎంత బాగున్నాయి, టేస్ట్ కూడా అయితే చాలా బాగుందంట. మా నేహ అయితే ట్రై చేసింది ఇప్పుడు, ఎలా ఉంది అని అడుగుతుంటే చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి బయట నిల్చొని తింటుంది అనమాట. బాగుందంట, చేతితో చూపిస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.